ఇలాంటి మహామనీషిని, పరిశోధక అగ్రేసరుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించి అనంతపురంలోని కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో కానీ, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో చిలుకూరి వారి మీద ఒక పీఠిక, నారాయణరావు గారి పీఠాన్ని ఒకదాన్ని నెలకొల్పవలసిందిగా ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను అని ఈ వ్యాసాన్ని రాసిన వారు జిఎస్ మోహన్ గారు అంటున్నారు. ఇక రెండవ వారు తొలితరం భాషా పరిశోధకుడు మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారు. వారి మీద డాక్టరేట్ చేసింది డాక్టర్ ద్వాదశి నాగేశ్వర శాస్త్రి. ఆయన ఎలాగో పరిచయమై ఒకసారి నాకు కనపడి చెప్పారు, నేను మీ పక్క గ్రామం అయ్యా కనకవల్లి, అక్కడ ఉన్నాడు మహాపండితుడు మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారని. ఆయన మీద నేను డాక్టరేట్ చేసి డిగ్రీ పొందాను. ఆయన గురించి పుస్తకం కూడా వచ్చింది, మీకేమన్నా తెలుసంటే ఆయన చెప్పేదాకా నాకు తెలియదు. ఆయన గురించి అదే మొదటిసారి విని అలాంటి మహానుభావుడి గురించి నేను తర్వాత లెట్లో చాలా రాశాను. తర్వాత మేము కిందటి సంవత్సరం అంటే 2024, 24 కాదు, 24 సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం నాడు, మా కోట గురువరేణ్యుల గురు పూజోత్సవం నాడు మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారి జయంతిని కూడా సందర్భంగా పెట్టుకొని ఆయన ఒక ఫోటో తయారు చేసి పుష్పాలంకృతం చేసి ఆ ఊరి వాళ్ళ కనకవల్లి వాళ్ళ విద్యార్థులకి బహుమతులు అక్కడ చదువుకొని ఉద్యోగం చేస్తున్న ఒక తెలుగు పండితుడు త్రినాథ్ అని అతన్ని పిలిచి వీళ్ళందరికీ సత్కారం చేశాం. అది మేము చెయ్యగలిగిన పని. ఇక్కడ ఎవరు వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళు ఉన్నారు కనకవళ్ళు, వాళ్ళెవరు పట్టించుకున్న దాఖలా లేదు. ఆ గౌరవం మా సరసభారికి దక్కింది. తెలుగు నుడుల గుట్టు తెలిమి, తెలుగు నుడుల గుట్టు తెలిమి తెలుపు కథన, కొత్త నుడులు తెలుంగునన్ కూర్చు కథన, తెలుగు నలువ నా తనరెడు పెను బిరుదులు చాలి దాల్చితి మా రామచంద్ర శాస్త్రి అని కవిగారుగా ప్రసిద్ధి పొందిన ఆయన కవిగారు అంటారు. కవిగారు అనే పేరు ఇంకా ఎవరికీ లేదు కనుక ఆయన పుట్టింది ఇక్కడ కలకవల్లిలో అయినా ఆయన చదివింది ఇక్కడ కొద్ది కాలమైన ఆయన కార్యస్థానం అంతా విశాఖపట్నం. అక్కడే అనేక ఉద్యమాలు, అనేక పుస్తకాలు, 100కు పైగా పుస్తకాలు, నాటకాలు, అలాగే వేశ్యలకు పాఠశాలలు, నాట్యాలు నేర్పడం, అసలు చెప్పలేనటువంటి ఒక గొప్ప మనిషి ఆయన. ఆయన కూడా చాలా పుస్తకాలు పరిశోధించి రాశారు. మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారు 3-11-1874 కృష్ణా జిల్లాలో కనకవల్లి అగ్రహారంలో జన్మించి తర్వాత 1893 విశాఖపట్నం వెళ్ళారు. అంటే 74 16 93 19వ ఏటేసుకో. అప్పటి నుంచి తుది శ్వాస విరిచేవారు. విశాఖపట్నమే కవిగారికి ఉనికి పట్టాయి. అన్ని రంగాలలో తలలో నాల్కగా ఉన్న ఎన్ని సంస్థలు స్థాపించిన కళా సమితికి శాశ్వత అధ్యక్షులుగా ఉండి శ్రీశ్రీ, పురిపండ, ఆరుద్ర వంటి వారికి మార్గదర్శకులై 9-9-1951 పరమపదించారు. మారేపల్లి వారు బహుభాషావేత్త. ఆంగ్లం, సంస్కృత భాషల్లోనే కాక ద్రావిడ భాషలో కూడా తగినంత ప్రావీణ్యం సంపాదించి గిడుగు రామమూర్తి గారితో బాగా పరిచయం ఏర్పడి ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేవారు. గిడుగువారు మరణించిన 14-1-1940 విశాఖలో కవితా సమితి తరఫున వగపు కొలు నిర్వహించిన, అంటే వగపు అంటే దుఃఖాన్ని, కొలువు అంటే తెలియజేసే, కొలువు అంటే సభ, దుఃఖాన్ని తెలియజేసే సభ, మన సంతాప సభ ఉంటమే అది. ఆయన అచ్చ తెలుగు డిక్షనరీ రాశారు. ఇవన్నీ అచ్చ తెలుగు పదాలు. సమితి తరఫున వగపు కొలువు నిర్వహించిన కవిగారు గిడుగు వారికి వగపు మెప్పు కానుకగా 14 పద్యాలు సమర్పించారు. అందులో ఒక పద్యం మనకు చెప్తున్నారు. ద్వాన తెలుగు తల్లిని కొలిచెడి తెన్నులందు, తెన్నులు అంటే మార్గాలు, మనకు తేడా కలిగించు మనమివురం ఒండరులమెంతో కూర్మితో ఉండినారం అహహా ఎన్నేండ్ల నుండియో ఆర్యవర్య. ఒకసారి తెలుగు పండితుడు పాఠం చెబుతూ తెలుగు ముక్కలకు వ్యుత్పత్తి ఏమిట్రా వికృతులే అని చులకనగా మాట్లాడాడు. అది కవిగారిని కలచేసి అది వెర్రి మాటగా భావి అప్పటి నుంచి తెలుగు తల్లిని గద్దె ఎక్కించడం ఎట్లా అంటే పీఠం మీద నిలబెట్టడం ఎట్లా అన్నది ఒక జీవిత ధ్యేయమైంది. అదే తపన అయింది, అదే తపస్సు. కవిగారు భాషా రంగంలో తొలితరం పరిశోధకులే కాదు, మార్గదర్శకులు కూడా.
ఆ రోజుల్లో కవిగారు చేసిన భాషా సంబంధమైన రచనలు మరొకరెవ్వరూ చేసటం చెయ్యలేదంటాం అత్యుక్తి కాదంటే అతిశయోక్తిగా. అయితే 2-3 తప్ప మిగిలినవన్నీ అముద్రితాలుగా ఉండటం వీరి భాషా కృషి సమకాలికులకు తప్ప మరొకరికి అంతగా తెలియదు. మన కవిగారిలా స్వార్థం చేయించి పరార్థం సాధించేవారు వారిని నేను బాగా ఎరుగుదునని గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు అన్న మాట. కీర్తిశేషులు మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారు ఆంధ్ర భాషను ప్రేమించి సేవించిన వారిలో అగ్రేసరుడు. తెలుగు భాషలకు సరైన సమగ్రమైన ధాతు రూపాలతో కూడిన నిఘంటువు లేదని శాస్త్రి గారికి ఆ బాధ ఆ జన్మాంతం నుంచి ఉంది, అంటే పుట్టిన దగ్గర అని సురవరం ప్రతాపరెడ్డి గారు చిన్నయసూరి గారి సూత్రాల చేత మహాబంధన కష్టాలు అనుభవిస్తున్న ఆంధ్రజాతి భారతికి కావలసినంత స్వేచ్ఛ ఇవ్వటానికి మొట్టమొదట ప్రయత్నించినటువంటి అభినవ ఆంధ్ర కవితా పితామహులు మార్గమును విశిష్టత మార్గదర్శులకు మీరు అని మండపాక పార్వతీశ్వర శాస్త్రి గారు ఆయన్ని కీర్తించారు. కవిగారు సంస్కరణవాది. నేను త్వమేవాహం రాసే రోజుల్లో కవిగారిని కలిసి కాంక్రీట్ అబ్స్ట్రాక్ట్ పదాలకు తెలుగు పదాలు అడిగితే ఆయన కాంక్రీట్ అంటే రూపరి అని, అబ్స్ట్రాక్ట్ అంటే రూపిడి అని చెప్పారు. ఆధునికులకు భాషాపరంగా ఈయన అవసరం చాలా బాగా ఉండేదని ఆరుద్రలు అంటారు. కవిగారి భాషా రచనలు ముందు తెలుసుకుందాం. ముద్రించిన గ్రంథాలు: తెలుగు తోబుట్టువులు 1935, తెలుగు నుడిదండలు 1953, నిఘంటువులపై పరిచయం అన్నమాట. అలాగే 3 నన్నయ్య నుడులు 1967, ముద్రిత వ్యాసాలు నుడి కడలి మత్సు నుడులు, అలాగే తెలుగువారి చదువు అయ్యంకి షష్ఠి పూర్తి సంచి, తెలుగు పరిభాష పరిపూర్ణ పాండిత్యం కవితా సమితి ప్రత్యేక సంచిక వైశాఖి, పలుకు మనుగడ గ్రంథాలయ సర్వస్వ సంచిక, మన పలుకు తల్లిని గద్దె ఎక్కించడం ఎట్లు త్రిలింగ రజతోత్సవ సంచిక 1941.
అముద్రితాలు దొరికినవి. సామెతల కడలి, నుడి కడలి అసంపూర్ణ, మొల్ల రామాయణపు నుడువులు, అలాగే వ్రాల దండ ముచ్చటల అముద్రితాలు అలభ్యాలు దొరకని. తెలుగు వ్యాకరణం, నాటి నుడులు, విద్యార్థి నిఘంటువు, సంస్కృత సరులు, హిందీ భాషా పరిశీలన, మన వార్తాపత్రికలలోని భాష, వీటిలో ముఖ్యమైన వాటి లభ్యమైన వాటిలో కొన్నిటి గురించి పరిశీలన. తెలుగు తోబుట్టువులు. మొదటగా కవితా సమితి ద్వితీయ వార్షిక సంచిక వైశాఖిలో ఈ వ్యాసం 40 పేజీలు రాసి ముద్రించబడి 32లో. ఆ తర్వాత కవితా సమితి ప్రచురణగా పుస్తక రూపం దాల్చి ఇందులో భాషలు, భాషా చరిత్ర, భాషా భేదాలు, ఉపభాషలు, ప్రమాణ భాషలు, భాషల మార్పు, భాషా కుటుంబాలు, తెన్వంగళం, తెన్వంగళపు చిన్నలు మొదలైన ఉపశీర్షికలతో సవివరంగా రాయబడిన బృహద్ వ్యాసం ఇది. కవిగారి అభిప్రాయం ఇక్కడ చెప్తున్నా. 20వ శతాబ్దిలోనే కొన్ని ద్రావిడ భాషలు ఉత్తర దేశ భాషలుగా ఉన్నప్పుడు శతాబ్దాల లెక్కరాని నాటికి వరి మది చూపు మనల్ని పరికిస్తుందో అప్పటి స్థితి ఎలా ఉంటుంది? ఉత్తర దేశమంతా ద్రావిడమైన ఉనికి బట్టి భరతఖండమంతా తొలుత ద్రావిడ దేశమే, ద్రావిడ భాషే అప్పుడు భరతఖండ భాష అని తోస్తారు. ఆర్య భాషల ప్రాకృతంలోని దేశ్యాలు ఏ భాషలోనివి అని ద్రావిడ పదాలే అని చెప్పాలి కానీ మరొక తెలుగులో చెప్పడానికి వీలుందా? ఈ వ్యాసంలో ఇప్పటి తెలుగు 16 తోబుట్టు భాషలున్నట్టుగా తెలుసు. నన్ను చిన్నయసూరి గారు కూడా తెలుగు తోబుట్టువులలో ముఖ్యాలైన భాషల పేరైన మచ్చుకైనా ఎత్తకుండా ఉండటం వింతలలో. బ్రాహూయితో కలిపి 14 భాషలుగా పేర్కొని గ్రియర్సన్ కూర్చిన వంశవృక్షాన్ని ఉదహరించి ఈ భాషల వ్యవహర్తలు, వ్యవహార ప్రదేశాలు, భాషా విశేషాలు ప్రత్యేకంగా కవిగారు వివరించి ఆంధ్రం తెలుగు, కన్నడం తెలుగు పదాల పుట్టు పూర్వోత్తరాలు తెలుగుదు కవిగారు ఆచంట వెంకట సాంఖ్యాయన శర్మ గారు తణుకులో ఆంధ్ర సాహిత్య పరిషత్ అధ్యక్ష ఉపన్యాసంలో.
తెలుగు నుడి దేశ్యమే కానీ త్రిలింగ శబ్దం భవం కాదని అందరి తొలి నుడి తెలా తెలి మొదలగు నుడులలో ఒకటి కాదగుతుంది అని చెప్పారని సమర్థి. కవిగారు కొత్తగా తెలుగులోకి ఇచ్చిన వ్యుత్పత్తి తెలా ప్లస్ వన్ ప్లస్ ఇంగ్ తెలుంగ్ తెలుంగ్ తెలుగు తెల్లగా ఉండే వాళ్ళ భాష, తేటగా ఉండే నుడుల భాష. 10 ప్లస్ 1 ప్లస్ అంగ్ ప్లస్ ఉ తెనుంగు తెనుగు. తెన్నువ ఉండువ తెన్ను అనగా దారి.
నాయన
తెలుగు నాడే ఆర్యుల దక్షిణాపథం. ఆంధ్రులు మొదట ఆర్యులని, తెలుగునాటి తొలి భాష తెలుగే అని, ఆంధ్రం కాదని చెప్పారు. దీనికి అనుగుణంగా కొన్ని ఉపపత్తులు చూపారు ఆయన. నుడి కళలి అనేది మూడవ. ఆంధ్ర సాహిత్య పరిషత్తు వారి సూర్యరాయ ఆంధ్ర నిఘంటు మచ్చు పదాల పీఠిక వెలువడగానే కవిగారు చదివారు. అందులో సాధన సామగ్రి సాలమించే తక్కువగా తెలుగు పదాల వ్యుత్పత్తుల రాయటం విరమించినట్టు ప్రకటించడం.
ఇంకా 4 ఇంకా
దీనికి కవిగారు నొచ్చుకున్నారు. అప్పటి నుంచి తెలుగు భాషా కృషిని దీక్షగా చేపట్టి తెలుగు పుట్టుకను వెలిపెట్టగల నిఘంటు రచింప తలపెట్టారు.
ఏంట్రా?
ఈ నిఘంటువు పేరు నుడి కడలి. యలమంచిలిలో తెలుగు నుడి కార్యాలయాన్ని ప్రారంభించి విజయవాడలో కార్యాలయం స్థాపించారు. బ్రాంచ్. కొరిపండ అప్పలస్వామి, జయంతి సుబ్బారావు అనే శిష్యుల తోడ్పాటు తీసుకు 1945 అక్టోబర్లో నుడి కడలి ప్రమాణాంధ్ర నిఘంటు మత్సు నుడులు అనే కరపత్రాన్ని 6 పుటల్లో ముద్రించి గిడుగు, వేటూరి, పంచాగ్నుల, తల్లావజ్జల వంటి వారందరికీ పంపి సూచనలు సహకారం కోరి. కవిగారి అచ్చ తెలుగు పదాల మీద మక్కువ ఎక్కువ. ఈ నిఘంటువులో వాడిన సంకేతాలు గుర్తు తెలివిడి అంటూ ఇలా పెంచారు. క్రొత్త నుడి, క్రొత్త కురును క్రొత్త నుడి, చే చేర్పు ప్రత్యయ, సే పేరు నుడి నామవాచ, స సరి నుడి తత్సమ, మా మార్పు నుడి తద్భవ, గు గుర్తు తెలిమి వ్యుత్పత్తి రాదు. ఈ నిఘంటువులో కవిగారు ప్రతి పదానికి ఆనాటి నుండి పేరు నుండి గుర్తు తెలిమి అలా ఇచ్చుకుంటూ వెళ్ళి ఇలా చుక్క అంటే నక్షత్రం మార్కు గల నుడులు సూర్య రాయ ఆంధ్ర నిఘంటువులో లేనివి అన్నారు. ఉదాహరణ అలుమేలు మంగ నాపే వెంకటేశ్వరుని భార్య అలరుమేలుమంగ అలర్మేలుమంగై తామర పువ్వు మీద ఉండునది మారుబద అలమేల్మంగ. అలాగే కోర్సు అనాస మొక్క, అనాస పండు పైన్ యాపిల్. దీని గుర్తు బోట్లు మెక్సికో, పెనామా.